హాయ్ అండి అందరికీ. తమ్నేల్ చూసారు కదండి, హైనెక్ బ్లౌజ్ ఇది. హైనెక్ బ్లౌజ్కి వచ్చి ఫ్రంట్ పార్ట్లో వచ్చి క్రాస్ కటింగు, పైపింగ్ వచ్చి స్ట్రైట్ పీస్ పైపింగ్ అండి. బ్లౌజ్కి కొంచెం కొసాన 1 ఇంచ్ వచ్చింది శారీ క్లాత్ వచ్చి, దాన్ని వేస్ట్ చేయకుండా నేను నెక్ పైపింగ్ వేసేసాను. కాంబినేషన్ బాగుంటుంది అనేసి. ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇది కటింగ్ అయితే చూద్దాము, బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఇంకా బ్లౌజ్ అయితే ఎట్లా పరచుకోవాలనేది మీకు తెలుసు కదా, ముందు వీడియోలో చూపించాను. ఫస్ట్ అయితే అటు చంక నుంచి బ్లౌజ్ని ఇలా పరుచుకున్న తర్వాతకి అటు చంక నుంచి ఇటు చంక వరకు మెజర్మెంటు టేప్ ద్వారా మనం తీసుకుంటాము. ఇప్పుడు నాకు మెజర్మెంట్ వచ్చి 19.5 వచ్చింది. నడుం భాగం వచ్చి అటు చివరి నుంచి ఇటు చివరి వరకు 16 ఇంచులు. హైట్ వచ్చి మనం భుజాల దగ్గర నుంచి, భుజాల కుట్ల దగ్గర నుంచి కింద డాట్ దగ్గరికి ఏదైతే టేప్ పెట్టి కొంచెం లాగినట్టుగా పట్టుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ముడుచుకొని ఉంటున్నాయి కదా, వాష్ చేసిన ఉన్న బ్లౌజులు ముడుచుకొని ఉంటాయి, కొంచెం కొంచెం లాగినట్టుగా చూస్తే. నాకైతే ఇక్కడ 15 ఇంచులు వచ్చింది ఈ బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. మనకు సైజ్ బ్లౌజ్ తోటి ఇప్పుడు పని లేదు. ఇంకా ఫస్ట్ అయితే నేను లైనింగ్ని ఫోల్డ్ చేసుకొని కింద ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకొని నడుం భాగంలో కుట్ల కోసం అయితే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసి పెట్టాను. హైట్ వచ్చి ఇప్పుడు మనకు 15 ఇంచులు, పైన కుట్లకి కలిపి 15.5 మార్కింగ్ చేశాను చూడండి. 15 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేశాను. సేమ్ కొంచెం దూరంలో కూడా అదే 15.5 ఇంచుల్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాతకి స్కేల్ ద్వారా మనం ఆ రెండు గీతల్ని కలుపుకుంటూ, రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ ఒక గీత గీసి పెట్టుకోవాలి. మనకి ఇక్కడ షోల్డర్ మార్కింగ్ వస్తుంది. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చి హైట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చి మనకు నడుం భాగము. అటు చివరి నుంచి ఇటు చివరికి నడుం భాగంలో తీసుకున్నాం కదా, 16 ఇంచులు వచ్చింది. సగం చేస్తే 8 ఇంచులు, 1 ఇంచు డాట్ల కోసము, 2 ఇంచెస్ కుట్ల కోసం. ఇక్కడ కింద 3 మార్కింగ్స్.
నెక్స్ట్ చెస్ట్ మార్కింగ్ అయితే చేద్దాం. ఇక్కడ మనకు 19.5 వచ్చింది. 19.5ని సగం చేస్తే పాదొక 10 ఇంచులు వస్తుంది. కానీ ఇక్కడ మనం హైనెక్ బ్లౌజ్ కాబట్టి మనకిచ్చిన ఆది బ్లౌజ్ కూడా డీప్ నెక్ కాదు, నెక్ వచ్చి 7 ఉంది. 7 తర్వాతకు వచ్చినటువంటి బ్లౌజ్ అయితే డీప్ నెక్ కిందకి మనం పరిగణిస్తాము. ఇక్కడ మనకు 9 పాదొక 10 ఇంచులు మాత్రమే వస్తుంది. అయితే నేనేం చేసిన 19.5కి హాఫ్ ఇంచు కలుపుకొని 20 చేసి ఇక్కడ 10 ఇంచులు పెట్టాను చూడండి. 10 ఇంచులు పెట్టి 2 ఇంచులు కుట్ల కోసం మార్కింగ్ చేశాను. ఇక్కడ ఎక్కువ పెంచుకోని అవసరం లేదు, మనకి ఇచ్చిన బ్లౌజ్ కూడా మనకు నెక్ ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువ యాడ్ చేయట్లేను. 10 ఇంచులు మార్కింగ్ చేసి చెస్ట్ దగ్గర 2 ఇంచులు ఖర్చుకు పెట్టేశాను. షోల్డర్ వచ్చి నేను కస్టమర్ వచ్చినప్పుడు ఈ నాకు హైనెక్ బ్లౌజ్ కుట్టాలని చెప్పినప్పుడే నేను షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాను తన దగ్గర నుంచి.
15 ఇంచులకి హాఫ్ చేసి ఇక్కడ నేను 7.5 పెట్టాను. 7.5కు మళ్ళీ కుట్ల కోసం అని హాఫ్ ఇంచు మార్కింగ్ చేశాను. షోల్డర్ మార్కింగ్ ఎంత ఉంటుందో మనకు చంక మార్కింగ్ కూడా అంతే చేస్తాము. 7.5 నేను షోల్డర్ అయితే మార్కింగ్ చేశాను కదా, చంకకు కూడా 7.5 మార్కింగ్ చేసి ఎల్ ఆకారంలో ఒక గీత గీసాను చూడండి. ఎల్ షేప్లో మార్కింగ్ గీత గీసాను. సెంటర్లో 1 ఇంచు చంక రౌండ్ కోసం అయితే మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ అయితే గీసి పెట్టాను చూడండి. 1 ఇంచు సరిపోతుంది. ఎల్ షేప్లో గీసిన తర్వాత 1 ఇంచు పెట్టి చంక రౌండ్కి 1 ఇంచు పెట్టి గీత గీసుకుంటే సరిపోతుంది రౌండ్గా. ఇప్పుడు 7.5 నేను షోల్డర్ గీత గీసాను, దానికి హాఫ్ ఇంచు కుట్లకు తీసుకున్నాను. కానీ చంక దగ్గర మాత్రం 7.5 మాత్రమే మార్కింగ్ చేసుకొని ఎల్ షేప్లో గీత గీసుకొని 1 ఇంచు చంక రౌండ్ కోసం పెట్టుకొని చంక రౌండ్ గీసుకున్నాను. చెస్ట్ మార్కింగ్, నడుము మార్కింగ్ స్కేల్ ద్వారా రెండింటిని కలిపేశాను. నెక్స్ట్ వచ్చి మనకి నెక్. నెక్ ఏంటంటే దీంట్లో రెండు రకాలు ఉంటుంది. గొంతుకు దగ్గరగా ఉండాలి నెక్ అనేది ఉంటేనేమో మనం తక్కువ చేసుకోవాలి. ఇక్కడ నేను 3.5 మార్కింగ్ చేశాను, అంటే కొంత వెడల్పుగా ఉంటుందన్నమాట చూడ్డానికి. గొంతుకు దగ్గరగా ఉండాలి, కాలర్ వచ్చినట్టు ఉంటేనేమో 3, 2.5 అట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 3.5 నెక్ కోసం అయితే మార్కింగ్ చేశాను. వెనక డీప్ అయితే వచ్చి ఇంచు పెట్టుకోవచ్చు, ముప్పావు ఇంచు పెట్టుకోవచ్చు, కానీ కొంచెం ఇంకా డీప్ కావాలనేసి అన్నారు కస్టమరు. ఇంచున్నర మార్కింగ్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్ చూపించాను కదా, ఆ విధంగా వస్తుంది. మరీ ముప్పావు ఇంచు పెడితే మెడకు చాలా దగ్గరగా వస్తుంది, ముప్పావు ఇంచు 1 ఇంచు పెడితే. అందుకోసమని ఇక్కడ నేను ఇంచున్నర పెట్టాను చూడండి. దీంట్లో కూడా మనం ఎలా చేయాలనేది కూడా ఉంటుంది, కొంచెం దగ్గరికి దూరం అనేది మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంచున్నర పెట్టి నేనైతే 3.5 నెక్ పెట్టేసి దానికి రౌండ్గా షేప్ ఇచ్చేసాను. ఇక్కడ మనకి వెనకాల డ్రాపు అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఇక్కడతో కటింగ్ మనకి అయిపోయింది. షోల్డర్ దగ్గర మాత్రం మనకి హాఫ్ ఇంచు డౌన్ ఉంటుంది. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు డౌన్ ఉంటుంది. నెక్ కట్ చేసుకొని ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ 2 బ్లౌజులు కట్ చేస్తున్నాను ఒకేసారి. హాఫ్ ఇంచు డౌన్ మార్కింగ్ చేసుకొని నీట్గా మనం అన్నీ మార్కింగ్ చేసాం కదా, ఎక్కడైతే మార్కింగ్ ఉందో అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ వెనక డాట్ గురించి అయితే నేను ఇక్కడ చెప్పను, ఇక్కడ నేను మార్కింగ్ చెయ్యను. నేను మిషన్ మీదనే చూపించాను కూడా ఒక షార్ట్ వీడియోలో, ఏ విధంగా ఈజీగా మార్కింగ్ లేకుండా మిషన్ మీద కత్తెర మార్కింగ్ ఎలా చేసుకోవాలని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడకుంటే కొత్తగా చూసే వాళ్ళైతే ఆ వీడియో ఛానల్కి వెళ్ళి చూసేయండి, ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే నేను కస్టమర్ బ్లౌజుల మీద గీతలు అస్సలు గీయను.
ఈ విధంగా వెనక భాగం ఈ 3 మార్కింగ్స్ తోటి అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మనం స్లీవ్స్ కట్ చేస్తాము. స్లీవ్స్ వచ్చి ఇప్పుడు 2 బ్లౌజులు కట్ చేస్తున్నాను కదా, కింద ఎల్లో ఉంది, పైన బ్లాక్ ఉంది. అయితే ఒకేసారి కట్ చేస్తాను. మనకు కింద ఎడ్జ్ పైపింగ్ ఉంది కదా, బ్లౌజులకు రెండింటికి పైపింగే ఉంది. ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు, మనం ఎంత పడతామో పాదం మందం పట్టొచ్చు లేదా హాఫ్ ఇంచు పట్టొచ్చు. దాన్ని బట్టి ఒక గీత గీసి పెట్టుకోవాలి.
ఇక్కడ చూడండి, నేను కస్టమర్ బ్లౌజే డైరెక్ట్గా పరిచాను. ఫ్రంట్ పార్ట్ పైకి వచ్చే విధంగా కస్టమర్ బ్లౌజ్ ఇట్లా పరుచుకొని మార్కింగ్స్ అంటే నా హైట్ చూసుకొని కుట్ల కోసం మార్కింగు, చంక దగ్గర చూసుకొని కుట్ల కోసం మార్కింగ్ చేసి గీతలు గీస్తున్నాను. ఫస్ట్ అయితే గీతలు గీస్తాను, తర్వాతకి నేను టేప్ పెట్టి మార్కింగ్ చెక్ చేసుకుంటాను మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇది హైట్ వచ్చి మనకి 8.5 ఉంది, అంటే ఇది షార్ట్ స్లీవ్స్ కాదు అనమాట. ఈ 8.5 ఉన్నప్పుడు మనకి ఏంది, చంక ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు 3.5 ఉండాలి. 7 లోపల 6 అట్లా ఉన్నప్పుడు 3 పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి 8.5 బ్లౌజ్ ఉంది కాబట్టి 3.5 ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. అక్కడ కొంచెం తక్కువ ఉంది, అందుకే నేను సెట్ చేసేసాను దాన్ని. మనమైతే భుజం దగ్గర ఎక్కడైతే కుట్లు ఉంటాయో అక్కడ మనం 1 ఇంచు మార్కింగ్ చేసుకుంటాము. ఇక్కడ చంక రౌండ్ చూస్తున్నాను చూడండి, చంక రౌండ్ ఎంత వస్తుందో అంత ఆర్మ్ డౌన్ మీద మార్కింగ్ చేస్తాము. మనకు 8 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఏదైతే స్టార్టింగ్ గీత ఉందో మనం హైట్ మార్కింగ్ చేస్తాము, అక్కడ నుంచి ఆర్మ్ డౌన్ మీదకి ఆ 8 ఇంచులు మనం మార్కింగ్ చేస్తాం అనమాట. క్రాస్గా టేప్ పెట్టి 8 ఇంచులు మార్కింగ్ చేసేసుకోవాలి. చేసిన తర్వాతకి ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఏదైతే భుజం మీద 1 ఇంచు మనం మార్కింగ్ చేసామో అక్కడికి స్కేల్ ద్వారా మనం క్రాస్గా ఒక గీత గీస్తాము. మెజర్మెంట్ పెట్టేటప్పుడేమో స్టార్టింగ్ దగ్గర నుంచి పెట్టాము, గీత గీసుకోవడం అయితే 1 ఇంచు మార్కింగ్ చేసిన మార్కింగ్ దగ్గరికి అయితే పెట్టేసాము అనమాట. ఈ విధంగా చూసుకొని ఇది కూడా నేను క్లియర్గా స్లీవ్స్ కటింగ్ చెప్పానండి. ఇక్కడ నేను స్పీడ్గానే కట్ చేస్తున్నాను, మన వీడియోస్ చూసేయండి. ఇక్కడ డౌన్ చేసుకొని షేప్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్ మనకు మేజర్గా వచ్చి మనకు blouse high neck front part గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి అది క్లియర్గా చెప్తాను. హ్యాండ్స్ వచ్చి మీకు ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, డౌట్స్ ఏమైనా ఉంటే అక్కడ చూసేయండి. ఈ విధంగా నేను చంక రౌండ్ కట్ చేసుకున్న తర్వాతకి షేప్ కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో మనకు చంక లోతు వస్తుంది కదా, లోతు నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. 1 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు లోతుకి కట్ చేసుకుంటున్నాను. సన్నగా రావాలి, అటు చివర ఇటు చివర. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాతకి వేరియేషన్ చూపించాలి. కత్తెర మార్కింగ్ తోటి ఫ్రంట్కి బ్యాక్కి ఇక్కడ ఒక చంక మార్కింగ్ దగ్గర మనం కచ్కా తోటి వేరియేషన్ చూపిస్తాము. నెక్స్ట్ వచ్చి మనకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తుంది చూడండి. క్రాస్ కటింగ్ కదా మనకు క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా కొంత మలుచుకొని బ్యాక్ పార్ట్ వేసి క్రాస్గా పెట్టుకొని కొంత మనకు మార్కింగ్కి అడ్డం రాకుండా ఒక కింది భాగం కొంచెం మలిచిపెట్టాను చూడండి. ఏటైతే మనకు సెట్ అవుతుందో మూల అటు వేసుకొని క్రాస్గా అవుట్లైన్ అయితే గీస్తున్నాను. ఈ క్రాస్గా ఎలా వేయాలనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, ఏ విధంగా వేసుకోవాలనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే కొంచెం స్పీడ్గా చెప్తున్నాను. ఈ విధంగా క్రాస్గా వేసుకొని నేను జస్ట్ అవుట్లైన్ మాత్రం గీసుకున్నాను అంటే బ్యాక్ పార్ట్ వేసి అవుట్లైన్ మాత్రం గీసాను. ఇందులో నాకు బ్లాక్ మీద ఎంతసేపు మార్కింగ్ చూపించాను కదా, అది క్లాత్ కొంచెం తక్కువ ఉంది, నాకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం జాయింట్ పడుతుంది, అందుకే ఎల్లో క్లాత్ మీద చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చి మనకు 6 ఇంచెస్ ఉంది, 6 ఇంచెస్ ఫ్రంట్ పార్ట్లో ఉంది. 6 ఇంచెస్కి నేను షోల్డర్ దగ్గర నుంచి 6 ఇంచెస్ ముందర పెట్టి ఏం చేస్తున్నానంటే మనకి ఎంత ఉంది పైన 3.5 తీసుకున్నాం గల్లా కోసం, అదే 3.5 కింద మార్కింగ్ చేసుకొని దాంట్లోనే రౌండ్ గీస్తున్నాను. ఇక్కడ తక్కువ తీసుకోవద్దు అసలే. 3.5కు పైన ఎంత పెట్టామో గల్లాకి అంతే పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్కి ఎంత ఫ్రంట్ పార్ట్లో మనం సెంటర్ మార్కింగ్ చేసుకుంటామో షేప్ పట్టి దగ్గరికి అంతే మార్కింగ్ చేసుకొని కింద కుట్ల కోసం మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఎలాంటి మార్పులు లేవు, మనం సైజ్ బ్లౌజ్ బట్టి కుడుతున్నాం కదా. చంక దగ్గర కూడా అంతే, సేపట్టికి చంక దగ్గర నుంచి సేపట్టికి మార్కింగు. అంటే నా ముందర వీడియోలు చూసుంటే మీకు ఇది ఈజీగా అర్థమై ఉంటుంది. నెక్ కూడా మనం 3.5 తీసుకొని రౌండ్ చేసుకున్న తర్వాతకి హాఫ్ ఇంచు ఖర్చుకు తీసేస్తాం కదా, అక్కడ నుంచి సేప్ బెల్ట్ దగ్గరకు ఒక మార్కింగు, డాట్ కోసం ఒక మార్కింగు, సేప్ జాయింట్ కోసం ఒక మార్కింగు, సేమ్ మార్క్సింగ్ అట్లానే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మార్పులు ఏమీ లేవు ఫ్రంట్ పార్ట్లో. క్రాస్ కటింగ్ కూడా సేమ్ మనం క్రాస్గానే వేసుకున్నాము. సెంటర్ డాట్ దగ్గర సెంటర్ జాయింట్ దగ్గర అయితే మార్కింగ్ చేసాం కదా, ఈ ఉక్సుల కాజా దగ్గర నుంచి సెంటరు షేపట్టీకి మార్కింగ్ అయిపోయింది. డాట్ కోసం అయితే 3.5 ఇంచులు, 2 ఇంచులు అయితే డాట్ కోసం, 3.5 ఇంచుల తర్వాతకి 2 ఇంచులు అయితే డాట్ కోసం మార్కింగ్. ఇక్కడ పెద్ద డాట్ పడతాం కదా, దానికోసం 2 ఇంచులు మార్కింగ్, 3.5 ప్లస్ ఇక్కడ మార్కింగ్ అయిపోయింది. సెంటర్ డాట్ కోసం 2 ఇంచులు. తర్వాతకి మనం 3.5 కింద చూసుకున్నాం కదా, ఆ 2 ఇంచులు మైనస్ చేసి 3.5 అక్కడ నుంచి కోసుకొని మనకు వెనక భాగం 8 వచ్చింది కదా నడుం భాగము, ఇక్కడ కింద 8 ఇంచులు చూసుకొని 2 ఇంచులు ఖర్చులకి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 3.5 డాట్ మైనస్ చేయాలి, మైనస్ చేసి మళ్ళీ అక్కడ నుంచి కొలుసుకొని మన కింద 8 ప్లస్ 2 ఇంచులు ఖర్చు కోసం అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాతకి ఎక్కడైతే చంక మార్కింగ్లో కూడా కొంచెం లోతు మార్కింగ్ చేయాలి. లోతు మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవడమే.
చాలా ఈజీ అండి. మనకు ముందు భాగం అయితే ఏం మార్పులు లేవు. ఒక గల్లా మాత్రమే పైన 3.5 తీసుకున్నాము. అదే 3.5 కింద పెట్టి దాంట్లో రౌండ్ తీసుకున్నాము. ఇట్లా చేస్తే రౌండ్ నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ కూడా చూపించాను కదా, అలా నీట్గా వస్తుంది. కస్టమర్ రివ్యూ కూడా చాలా బాగుంది బ్లౌజ్కి. ఈ విధంగా ఏదైతే మనం షేప్ గీసుకున్నామో సెంటర్ పార్ట్ సైడ్ షేప్ పట్టి ఈ విధంగా కటింగ్ అయిపోయింది. కత్తెర మార్కింగ్ చేస్తున్నాను చూడండి డాట్స్ కోసము. ఖర్చు కోసం వదిలేసి సగం చేసి కత్తెర మార్కింగ్ చేస్తున్నాను డాట్స్ కోసము. పెద్ద డాట్ వచ్చి మనకు 2 ఇంచులు 2.5 ఇంచులు పడతాము. నెక్స్ట్ వచ్చి 1 ఇంచు పైకి వచ్చి మనకు సెంటర్ డాట్ వస్తుంది. దానికి క్రాస్గా పెద్ద డాట్కి క్రాస్గా వచ్చి చంక దగ్గరకు ఒక డాట్ వస్తుంది. నేను డాట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చి మనం షేప్ బెల్ట్ వచ్చి మనం ఈ విధంగా తీసుకొని క్రాస్గా ఒక గీత గీసాను చూడండి. ఈ విధంగా ఒక క్రాస్గా గీత గీసుకోవడం వల్ల మనకు పొట్ట మీద టైట్గా లేకుండా క్రాస్ షేప్ అయితే మంచిగా నీట్గా వస్తుంది. మనం సైజు దాన్ని బట్టి చూస్తున్నాము. అక్కడ నుంచి పైకి షేప్ బెల్ట్ ఎంతవరకు ఉందో చూసి పైన కుట్లకు తీసుకోండి. అక్కడ నుంచి మనం షేప్ బెల్ట్ పెట్టి కరెక్ట్గా ఎంత ఉందో అంత తీసుకొని కుట్ల కోసం తీసుకోవాలి. మనం దీంతో పాటు సైడుకు ఎంత వస్తుందో కూడా అంతే కింద కుట్లకి పైన కుట్లకి షేప్ బెల్ట్కు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాతకి సెంటర్ కూడా సైడ్ అటు ఇటు తీసుకున్నాం కదా, సెంటర్లో కూడా డాట్ దగ్గర వచ్చి ఒక మెజర్మెంట్ చూసుకోండి. పైన కింద కుట్లకు వదిలిపెట్టి ఎంత ఉందని చూడండి. ఈ విధంగా చూస్తే కరెక్ట్గా మీకు సరిపోతుంది, హెచ్చు తగ్గులు ఉండదు. ఈ విధంగా చేసుకొని కట్ చేసుకోవడమే. మనం బ్లౌజ్ టు బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా మనం సైజ్ బ్లౌజ్ ద్వారానే ఎలాంటి మార్పులు ఉండవు. ఇక్కడ ఇది ఉక్సుల కాజాల సైడ్ ఒక మా చేస్తున్నాను, కింద క్రాస్ కట్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఏదైతే మనం పైకి తీసుకున్నామో అదైతే షేప్ అయితే కింద కట్ చేసేసాను. ఓపెన్ చేసి పెడుతున్నాను. ఈ రెండు రెండు షేప్ బెల్ట్ కట్ చేశాను. ఇప్పుడు తర్వాతకి ఇంకో రెండు కట్ చేసుకుంటాను.